హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సెవెంటీన్. అలాగే అని అర్చు వెళ్ళిపోయింది ఇంటికి. వెళ్ళింది అన్న మాటే కానీ మనసంతా అత్తగారి వద్ద ఉంటే బాగుండేది అన్న చోటే ఉంది ఆమెకి. కానీ తను వచ్చి వారం కూడా అవ్వలేదు. కొడుకు ఉంటే ఆమెకి ఇబ్బంది ఉండదు. అదే తను ఉంటే ఇప్పటికే తనతో అంటి ముట్టనట్లు ఉంటున్నారు. ఇంట్లో పనులు అంటే చెప్తుంది కానీ మనస్ఫూర్తిగా కోడలిగా ఇంకా అంగీకరించినట్టు అర్చుకి కూడా అనిపించడం లేదు. మాటల్లో తెలుస్తుంది కదా ఒకరికి మన మీద ఇష్టం. అలా అర్చుకి కూడా సునంద మాటలు తన మీద అయిష్టత క్లియర్గా కనిపించింది. ఎంతైనా ఆమె అర్చుని కోరి తెచ్చుకున్న కోడలు కాదు కదా, ప్రేమ పెళ్ళి. పైగా రూపాయి కూడా కట్నంగా తన పుట్టింటి నుండి రాదు. జాబ్ చేస్తుంది అన్నట్టే కానీ అవి ఇటు కాదు అని మనసులో ఆలోచిస్తూ కూర్చున్న అర్చుని మేడం వచ్చింది అడ్రస్ అని డ్రైవర్ చెప్పడంతో దిగేసి thanks చెప్పింది. రెండిండ్ల ఆవతలే అవతలే ఆపాడు. తను కూడా ముందుకు వెళ్ళమని చెప్పలేదు. దిగి నాలుగు అడుగులు వేస్తే వస్తుంది అని నడుస్తున్న అర్చుని పిలిచి మరీ అడుగుతుంది మహేశ్వరి. అమ్మాయి సునంద వదినకి ఎలా ఉంది ఇప్పుడు అంటూ, వెళ్ళేటప్పుడు నువ్వు తనని తీసుకువెళ్ళావు, ఇప్పుడు ఒక్కదానివే వస్తున్నావు అని అడుగుతుంది. సునందని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్న వరకు చెప్పి రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు డాక్టర్స్ అంది. అయ్యో అవునా, అయినా మనలాంటి మామూలు మనుషులు హాస్పిటల్కి వెళ్తే ఉన్న రోగాలు పోయి కొత్త రోగాలు అంటూ టెస్టులు చేసి డబ్బులు లాగుతారు అంతే అంది మహేశ్వరి. రేపు వదిన వచ్చాక వచ్చి చూస్తాంలే, వెళ్ళమ్మా ఇంటికంటూ. అవును అమ్మాయి నువ్వు ఇంటికి వస్తూ ఉన్నావు, మరి వదిన గారి వద్ద ఎవరున్నారు అని మళ్ళీ అడుగుతుంది. మా వారు ఆరు ఉన్నారని చెప్పింది అర్చన. అవునా అంటూ నిన్నే శోభనమైంది పాపం నీకు ఆరుకి ఈ రోజుకి ఎడబాటు. పెళ్లి చేసుకున్న టైం బాగుందో లేదో మరి, ఎంతైనా పెద్దలు చేసిన పెళ్లి కాదు కదా మీది. అయినా నాకెందుకులే ఈ గొడవ, నువ్వు వెళ్ళమ్మా, ఇప్పటికే చాలా చీకటైంది, నువ్వు వెళ్ళి పడుకో అని వేయాల్సిన పుల్ల ఒకటి వేసి అగ్గి పెట్టాలా వద్దా అన్నట్టు నిప్పు కూడా రాజేసి వెళ్ళిపోయింది మహేశ్వరి. ఉదయమేమో బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నారు, ఇప్పుడేమో ఇలా అనుకొని ఇంట్లోకైతే నడిచింది అర్చన. ఆరు రోహికి కాల్ చేసి వదిన ఇంటికి వస్తుంది అని ముందే చెప్పాడు. దేవేందర్ గారితో అమ్మకి తగిలింది చిన్న దెబ్బే, ఫార్మాలిటీ కోసం అడ్మిట్ చేసుకున్నారు, మీరు కంగారు పడకండి నాన్న అంటూ చెప్పి ఆయనకి షుగర్ ఉంది అనే ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోండి అని కూడా చెప్పాడు. జాగ్రత్తలు ఆరు దేవేందర్ గారికి.
ఆయన వెళ్ళి పెళ్ళికి వెళ్ళి వచ్చిన అలసటతో భార్యకి ప్రమాదం ఏమీ లేదు అన్న కబురుతో వెంటనే నిద్రలోకి జారుకుంటే రోహి మాత్రం చిన్న వదిన కోసం చూస్తూ ఉంది. అర్చు రాగానే ఇంటికి బోల్ట్ పెట్టి వదిన ఈరోజు నా రూమ్లో పడుకుందామని అంటుంది. అలాగే అని చెప్పి అర్చు రోహితో పాటు పడుకుంది. తను రోజు ఒంటరిగా రూమ్లో పడుకుంటుంది అనుకుంది అర్చన. కానీ అది నిజం కాదు. సునంద గారు హాల్లో పడుకుంటే డోర్ వేయకుండా అలానే ఉంచుతుంది. అప్పుడప్పుడు సునంద గారు వెళ్ళి రోహితో పడుకుంటారు అంతే. ఇప్పుడు తను ఇంట్లోకి వచ్చిన అప్పటి నుండి ఎక్కువ తల్లి కూతుళ్ళు ఒకే గదిలో పడుకుంటూ ఉన్నారు. అర్చు ఇంట్లోకి రాగానే రోహి వచ్చి వదిన అమ్మకి ఎలా ఉంది అంటూ అడిగింది. ఇప్పుడు బాగానే ఉంది అత్తయ్యకి, మీ అన్నయ్య ఉంటాను అని చెప్పి నన్ను వెళ్ళిపో అంటే వచ్చాను అని చెప్తుంది. వదిన నువ్వు ఫ్రెష్ అయి పడుకో అని ఒక్కతే ఉంది కదా అంటూ వదిన నా రూమ్లో పడుకుందాం రండి అంటుంది. ఒంటరిగా పడుకుంటే తనకి భయమేమో అని సరే అంటుంది. కానీ నిజానికి అర్చన కూడా ఒక్కతే ఉంది అని అడుగుతుంది. ఆ రోజు ఇద్దరు ఒకే గదిలో పడుకున్నారు. ఇక అక్కి అన్వీలు రాత్రి ఎప్పటికో ఇంటికి వచ్చారు. వాళ్ళకి ఫోన్ చేసినా ఎత్తలేదు అని రోహి డోర్ లాక్ చేసింది. సునంద గారు అయితే మళ్ళీ మళ్ళీ చేసేవారు. బట్ రోహికి కోపం వచ్చింది. చేయగానే రెస్పాండ్ అవ్వలేదు అని కాదు, మళ్ళీ చూసుకొని రీకాల్ చేయలేదు అని, అందుకే లాక్ చేసింది. వస్తే వాళ్ళే కాల్ చేస్తారు. అప్పటి వరకు బయటే ఉంటారులే అని అనుకుంది. నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతూ ఉండగా ఇంటికి చేరుకున్నారు. డోర్ వైపు చూశారు. లాక్ వేసి ఉంది. గేట్ ఓపెన్ చేయాలని చూశారు. బట్ దానికి గొళ్ళెం పెట్టి ఉంది. మామూలుగా అయితే లాక్ వేస్తారు. అక్కి వాళ్ళు వస్తారేమో అని జస్ట్ గొళ్ళెం వేసింది రోహి. అది బయట నుండి తీయడం అంటే చిన్న స్టంట్ చేయాలని చెప్పుకోవాల్సిందే. కాస్త కష్టంగా అందులో నుండి చేతి పట్టదు కనుక వేలుతో తీయడానికి ప్రయత్నం చేయాలి. సునంద అయితే గొళ్ళెం కూడా పెట్టదు, కొడుకు ఏ రాత్రి అయినా ఇంటికి వస్తాడని. బట్ రోహికి అలా కాదు కదా, అవసరం. అది కూడా తల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు అని కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. సో తను కూడా వారిని ఇబ్బంది పెట్టాలి అని ఫిక్స్ అయింది. గేట్ గొళ్ళెం వరకు ఫిఫ్టీన్ మినిట్స్ కింద మీద పడి తీశాడు అక్కి. ఆ కాసేపటికే చెమటలు దారలుగా కారిపోవడం జరిగితే మనం వస్తామని తెలుసు కదా, అయినా ఎందుకు గొళ్ళెం పెట్టారు, ఆ మాత్రం తెలియదా, వచ్చామా లేదా అని ఒకసారి ఫోన్ చేసి వస్తారా అని కూడా తెలుసుకోరా, వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పి వెళ్ళాలి అన్వి అంటూనే మరి నైట్ అయ్యిందే వచ్చారా, రాకుంటే లేట్ అవుతుందా అని అడగాలి కదా అంటూ చిందులు వేస్తూ డోర్ లాక్ ఉండడం చూసి ఇంకా బుసలు కొట్టడం అక్కినేని ఇంట్లో లేని అత్తని మాటలు అనడం మొదలుపెట్టింది అన్వి. ఉఫ్ ఉఫ్ అని గొళ్ళెం తీయడానికి కష్టపడ్డ చేతిని అందుకు కొంచెం నలగడంతో వేలిని అన్ ఉఫ్ అని అనుకుంటున్నాడు అక్కి ఊఫ్ అనుకుంటూ నా ఫోన్ ఇవ్వు అన్నాడు. వాగుతున్న తనని ఆపడం అతని వల్ల అవ్వని పని. ఇంకా ప్రయత్నం చేస్తే అతని మీదకి కుక్కలా మొరగడం చేస్తుంది అని ఫోన్ ఇచ్చాక కాల్ లిస్ట్ చూశాడు. మిస్ కాల్గా ఉన్న చెల్లి నెంబర్ చూసి రోహి ఫోన్ చేసిందా అని అన్వి వైపు చూశాడు. ఆ చేసింది మాల్లో ఉండగా అంది రెక్లెస్గా. అనుకున్నా ఆ గొల్లెమంటూ గేట్ వైపు లాక్ అంటూ డోర్ వైపు వేలు పెట్టి చూపిస్తూ ఇందుకే ఇవన్నీ క్లోజ్ అయ్యి లాక్తో నిండి ఉన్నాయి అన్నాడు అక్కి. చేస్తే ఏంటి? ఏం చెప్తుంది? అన్నయ్య అది తీసుకురా ఇది తీసుకురా అంటూ ఆర్డర్స్ అంతేగా అని మూతి విరుస్తూ అంది. ఏది చెప్తుంది అని ఫోన్ ఎత్తకుండా ఉన్న నీకు తెలిసిందా? లిఫ్ట్ చేస్తే సరిపోయేది. ఏం చెప్పేది? మహా అయితే నా చెల్లెలే కదా అన్నాడు అక్కి ఫోన్ అమ్మకి చేస్తూ. నీ చెల్లె అయితే అన్నీ నువ్వే తేవాలా? ఇంకా ఒకరు ఉన్నారు. మీ అమ్మా నాన్న కూడా తనకి డబ్బులు ఇస్తారు. అవేమైనా నీకు ఇస్తుందా అంటూ అరుస్తూ అరుస్తూ ఉంటే ఇంక ఆపు అన్నాడు. ఎక్కడ తల్లి వచ్చి డోర్ తీస్తే తన మాటలు వింటుంది అని. అన్వి కూడా సైలెంట్ అయింది డోర్ తీస్తున్న సౌండ్ విని. ఈ టైంలో అమ్మే వచ్చి డోర్ తీస్తుంది అనుకున్నారు ఇద్దరు. బట్ అలా అవ్వలేదు. అక్కి అమ్మ ఫోన్కి కాల్ చేశాడు. ఆమె హాస్పిటల్కి వెళ్తూ ఫోన్ ఇంట్లోనే పెట్టింది కనుక అది ఆగకుండా మోగడం వింది అర్చన. రోహి బస్ కాలేజ్కి వెళ్తూ చేసే జర్నీతో కొంచెం అలసిపోవడంతో త్వరగానే నిద్రలోకి వెళ్ళింది. లాక్ తీసిన అర్చనకి ఎదురుగా అన్వి, అక్కీలు కనిపించారు. వారిని చూసి సునంద హాస్పిటల్లో ఉంది అన్న విషయం చెప్పాలి అనుకుంది. తనకి ఆ అవకాశం ఇవ్వకుండా అమ్మ అని అంటున్న అక్కీని తనతో ఇప్పుడు అమ్మ చెల్లి గురించి ఎందుకు అని చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళింది అన్వి. అర్చు అక్కీని బావగారు అంటూ చెప్పేలోగా వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోవడం జరిగిపోతే అర్చు మార్నింగ్ చెప్పొచ్చు అనుకుంది. డోర్ తల్లి కాకుండా తమ్ముడి భార్య ఎందుకు తీసి ఉంటుంది అని ఆలోచిస్తూ ఏదో సెన్స్ చేస్తున్న అక్కి అదే ప్రశ్నని అన్వితో అన్నాడు. నేను ఫోన్ చేసింది ఆరుకు కాదు అమ్మకి. మరి తను అంటూ ఉంటే మీకు అన్నీ డౌట్లే. మీ అమ్మ రోహి రూమ్లో అయినా లేక హాల్లో మంచం వేసుకునైనా పడుకుంటుంది. ఇక ఆమె ఫోన్ని హాల్లోనే పెడుతుంది. మీ తమ్ముడు కొత్తగా ప్రేమ పెళ్లి చేసుకొని వచ్చాడు. నిన్నే ఫస్ట్ నైట్ కూడా అయ్యింది ఈరోజు అంటూ అలసిపోయి దాహం వేస్తే లేచి బయటకు వచ్చింది ఏమో అప్పుడే మనం రావడం అత్తయ్యకి ఫోన్ చేయడం జరిగింది అంటూ నిమిషాల్లో ప్రతి విషయం కనెక్ట్ చేసి థియరీలా అక్కికి చెప్పి ఫుల్ టైర్డ్ అయ్యాను ఇక పడుకో నేను కూడా అంటూ బెడ్ మీద నడుం వాల్చింది. అక్కి కూడా అదే నిజం అనుకుని పడుకున్నాడు అన్వి చెప్పిన థియరీ విని. ఎప్పటిలా సూర్యుడు అతని ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి ఆకాశంలో నారింజ రంగును పులుముకోవడంలో బిజీ అయితే అర్చు తను లేచి ఇంటి పనిలో అమ్మ లేదు చిన్న వదిన ఒక్కతే పనంతా చేస్తుంది అని.
తను కూడా ఈరోజు కంటే ముందుగా నిద్రలేచింది. కానీ అప్పటికే వర్క్ అర్చు వర్క్ అంతా ముగించి స్నానానికి వెళ్ళింది. టైం చూస్తే ఇంకా ఆరు అవ్వడానికి సిద్ధంగా ఉంది. వంట చేస్తుంది కదా, అది స్నానం చేయకుండా అయితే చేయదు. అమ్మ కూడా అంతే అనుకుని తను కూడా స్నానం కోసం తన రూమ్కి వెళ్తూ ఒకసారి అక్కి వాళ్ళ రూమ్ వైపు చూసింది రోహి. నిన్నంతా తాళం వేసి ఉన్న గది ఇప్పుడు తీసి ఉండడం చూసి రాత్రి అంతా ఇద్దరు హుషారుగా తిరిగి ఇంటికి వచ్చా వచ్చినట్టు ఉన్నారు. నేను ఫోన్ చేస్తే కనీసం మళ్ళీ కాల్ చేసి ఏంటి అని కూడా అడగలేదు. అవును, వీళ్ళు వచ్చిన తర్వాత డోర్ తీసింది ఎవరు? నాన్న? చ లేదు, ఆయన ఒకసారి పడుకున్నారంటే లేవడం మహా కష్టం అనుకుంది. ఇంకా ఎవరు? నేనైతే కాదు. రోహిత్ తన ఆలోచనలో తను ఉండిపోయింది. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్. I'm waiting.